అన్న నమస్తే అన్న. ఏంటి అసలు ఈ రోజున ఏదైతే నిన్న జరిగిన వైజాగ్లో జరిగిన సిఐ సదస్సు గురించి, గత ప్రభుత్వ హయాంలోనే పెట్టుబడులు తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వ హయాంలో అవి తీసుకొచ్చిన వాటిని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మీరు?
గుడి గుడివాడ అమర్నాథ్ కన్నా కూడా రాష్ట్ర ప్రజలు గుడ్డు అమర్నాథ్ అంటే టక్మని వెలిగిద్ది. ఈ తప్ప మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు గుడివాడ అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు గుడ్డు అమర్నాథ్ అనండి. అయితే మరి మరి వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు మరి ఎందుకు ఓపెన్ చేయలే అవన్నీ? ఈరోజు ఈ మాటలు చెప్తున్నారు. నువ్వు ఆ రోజు ఏం తీసుకొచ్చావు అసెంబ్లీ సాక్షిగా? బొబ్బట్లతో బొబ్బట్ల కంపెనీలు, పూతరేక కంపెనీలు, వీటితో నువ్వు ఎంఓ ఎంఈఓ చేసుకున్నావు. ఈరోజు మరి కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారు మరి ఈరోజు ఆయన IT శాఖ మంత్రిగా ఉండి ఇన్ని పెట్టుబడులు తీసుకురావడం అంటే గతంలో ఈ ప్రభుత్వం మీద చ chandrababu నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్న నమ్మకంతో ఈరోజు లక్షల పెట్టుబడులు కానీ కంపెనీలు కానీ వస్తున్నాయి. దాన్ని దీన్ని తప్పించుకోవడానికి ఏంటంటే ఈ ఎవరైతే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ ఒకటే అలవాటు అయిపోయింది. అబద్ధాన్ని పదిసార్లు చెప్పి చెప్పి చెప్తే జనం నిజం అనుకుంటారని దాన్ని అదొక పాఠం పట్టుకున్నారు వీళ్ళు. పట్టుకొని ఎవరు ఏది చేసినా మేము తెద్దాం అనుకున్నాం, మేము చెయ్యాలి మేము చెయ్యాలనుకున్నాం ఇదే మాట చెప్తారు వాళ్ళు. మేము చేయాలి, నిన్న ఓపెన్ చేయాలనుకున్నాం మేము, ఆ రెండు రోజు ఎలక్షన్ వచ్చింది. ఇటువంటి కాకమ్మ కబుర్లు చెప్తే జనాభా ఎవరు నమ్మరు. ఇదంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఘనతండిది.
అంటే అన్న, chandrababu డేటా చోరీ చేయడంలో దిట్ట, ప్రచారం చేసుకున్నా కూడా పీక్స్ లెవెల్ ఉంది, కానీ పెట్టుబడుల విషయంలో కూడా వీక్ లెవెల్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
నేను ఒక్క ఒక ప్రశ్న అడుగుతా, ప్రచారంలో అన్న విషయం అసలు అసలు అనడానికి వీళ్ళు అర్హత లేదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు గుడ్డిచ్చావు, గుడ్డు మీద కూడా నీ ముద్ర, స్కూలు పిల్లలు స్కూలు పిల్లల బ్యాగుల మీద నీ ముద్ర. మరి ఈరోజు ఎక్కడైనా కనబడుతుందా? అదేమైనా కనబడుతుందా? అటువంటి ప్రచారాలు ప్రచారాలు వద్దంటున్నారుగా. మరి నువ్వు వాళ్ళను ప్రచారాలకి దిట్ట అని చెప్పి ఎలాగా మీరు ఈరోజు టీడీపీని కానీ కూటమి పార్టీని కానీ ఎలా విమర్శిస్తారు? ఏదైనా పాదయాత్రలో నేను వెళ్తున్నప్పుడు చిన్నపిల్లలు ఏదైనా జయలన ఆ తెలుగుదేశం పార్టీ లోగో పట్టుకుని కనిపించినా కూడా నారా లోకేష్ బాబు అసలు ఊరుకోట్లా, చిన్నపిల్లలకు రాజకీయాలు వద్దు, ప్రచారం వద్దు అని చెప్పని మీరు మీరు ప్రచారం చేసుకుంటున్నారు అని అన అని మీరు అన్నా ప్రజలు ఎవరో కూడా నమ్మరు. అది కాదు.
మరి ఏం చెప్తారు అన్న, పరకామణి కేసు విషయంలో కూడా సిబిఐ విచారణకు వెళ్తున్న సతీష్ అనే ఒకడు చనిపోయి చనిపోయాడు. కానీ వైసీపీ వాళ్ళే మరి పక్కన అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే విచారణకు వెళ్ళక ముందే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం, కానీ ఎలా చూడొచ్చు అంటారు దాన్ని?
ఇప్పుడు జగన్ బాబాయ్ హత్య కేసులు ఏం చేశారు? అసలు బయట రాకుండానే బాత్రూంలో పడిపోయారు అన్నారు, గుండుపోటు అన్నారు, తప్పించుకో ప్రయ తప్పించుకునే ప్రయత్నాలు. మనం అన్నీ కూడా ఈ కేసులన్నీ కూడా మనం స్టార్టింగ్ నుంచి గమనిస్తే ఒక పరకామణి కేసే కాదు, బాబాయ్ గొడ్డలపోటు కేసే కాదు, అంతకుముందు అనేక కేసుల్లో మనం చూస్తే కీలకంగా ఉన్న వ్యక్తులు, లాస్ట్ సాక్షులుగా ఉన్న వ్యక్తులే చనిపోతూ ఉంటారు. మరి దీనికి ఈ మాయకి, ఈ వెనకాలన్న మరంకి ఈ జగన్ అనుకోని చెప్పాలి. ఇది కూడా ముమ్మాటికి నేను ఈ రాష్ట్రంలో నేను ఒక్కన కాదు, రాష్ట్రం మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్గా నమ్ముతుంది ఏంటంటే ఇది హత్య. ఎందుకంటే దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బయటకు వస్తారని చెప్పేసి అని ఇది చేసిన హత్య తప్ప, ఎందుకంటే ఎక్కడా కూడా దెబ్బలు తగలకుండా కేవలం తల మీద మాత్రమే దెబ్బలు తగిలి చెప్తున్నారుగా, విచారణ చేసిన పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఎక్కడ ట్రైన్ నుంచి పడిపోయిన వ్యక్తులు దెబ్బలు తగులుతాయి దెబ్బలు తగులుతాయి. మరి ఎటువంటి ఏమీ లేకుండా ఒక తలకే తగలడం కానీ, అలాగే ట్రైన్లో ఆయనకు ఆయనకు ఆయన బుక్ చేసుకున్న సీట్లోంచి కాకుండా ఆయన బ్యాగ్ మరి వేరే దాంట్లో ఉండడం కానీ, ఇవన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి. కాదంటే జనాభాని మోసం చేయడానికి, జనాభాకి మాయ మాటలు చెప్పడానికి చెప్పే మాటలు ఇవి.
అంటే మరి ఫైనల్గా సిఐ సదస్సు గురించి ఎవరైతే అది ఫెయిల్ అయ్యింది లేదా గత ప్రభుత్వం తీసుకొచ్చిన పెట్టుబడులు వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చేసిన వ్యాఖ్యలకు కానీ అసలు అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
గత ప్రభుత్వంలో అసలు రాకుండా పెట్టుబడులు పెట్టడానికి భయపడిపోయి పారిపోయిన కంపెనీలు అన్నీ కూడా ఈరోజు బారులు తీరినాయి. ఎందుకంటే ఇవి మనం అనుకున్న ఏదైతే ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం అనుకున్న దాన్ని మించి మరి పెట్టుబడులు వస్తున్నాయి. మరి మరి ఇంకో ఉదాహరణ ఏంటంటే మొన్న మరి మనోళ్ళు దుబాయ్ దావుస్ వెళ్ళారు, వెళ్ళి అది పెట్టుబడులు మాట్లాడితే మరి ఇక్కడి నుంచి మెయిల్స్ పెట్టారు, మెయిల్స్ పెట్టి వాళ్ళని దడిపించి రేపు పొద్దున్న మేము వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని క్యాన్సిల్, మీ కంపెనీని క్యాన్సిల్ చేస్తాం ఇలా భయపెట్టారు. భయపెట్టినప్పుడు కూడా వచ్చినాయి. మరి అంటే దీని దీన్ని బట్టి అర్థం ఏంటి? ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ మీద ఉన్న పెట్టుబడులు పెట్టడం చూసి ఎక్కడ ఈ ప్రభుత్వానికి కానీ ఇది వస్తుందని చెప్పేసి అని వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తున్నా సరే వాళ్ళు ఆగట్లేదు. అంటే ఈ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. అందుకని ఏంటంటే మేము అప్పుడు ఒప్పందాలు చేస్తున్న వాళ్ళు వస్తున్నారు అవన్నీ కాదు, మీరు ఆపాలని ట్రై చేసినా కూడా జనాభా ఆ పెట్టుబడిదారులు ఆగట్లా, పారిశ్రామికలు వస్తూనే ఉన్నారు. ఇదంటే కూటమి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది.
అంటే గత ప్రభుత్వ హయాంలో మేము కూడా సదస్సు పెట్టాము రెండు వేల ఇరవై మూడులో. ఆ సదస్సుకి ఈ సదస్సుకి చాలా వ్యత్యాసం ఉంది. మా ప్రభుత్వంలో పెట్టుబడిదారులు మొత్తం వచ్చారు, స్టేజ్ మీద కూడా మంచి హుందాస్గా కూర్చున్నారు. కానీ మీ ప్రభుత్వంలో పెట్టుబడి సదస్సులో కూడా మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలే స్టేజ్ మీద కూర్చున్నారు, కానీ పెట్టుబడిదారులు పెట్టేవాళ్ళు ఎవరు స్టేజ్ మీద కూర్చోవాలని చెప్పి కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఉందగా తేడా ఉందగా, నువ్వు ఆ రోజు నువ్వు ఆ రోజు చేసినప్పుడు చాలా తేడా ఉందగా. నువ్వు నీ భోజనాల దగ్గర ఆ రోజు పెట్టిన భోజనాల దగ్గర వాళ్ళ తన్ను కూడా కానీ పారిస్ బడా బడా పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళు చిన్న చిత్తకోళ్ళ భోజనాల దగ్గర ఆటి దగ్గర అలాగా ఇదవుతారా? ఎవరెవరికో డ్రామా ఆర్టిస్టులని వాళ్ళని చిన్న చిత్తకోళ్ళని తీసుకొచ్చి నువ్వేదో పెట్టుబడులు తీసుకో పెట్టుబడులు తీసుకొచ్చానని చెప్పని చేసావు. ఈ రోజు నిన్న జరిగింది ఎవరు వాళ్ళంతా కూడా ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో ఉన్నటువంటి బడా బడా పారిశ్రామికలు వచ్చారు. నీ నీవు అప్పుడు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అసలు ఏమైనా సంబంధం ఉందా? నువ్వు తెచ్చినటువంటి ఎటువంటిది? నువ్వు అసెంబ్లీ సాక్షిగా బొబ్బట్ల కంపెనీను ఈ కంపెనీలు తీసుకొచ్చి అది గొప్పగా చెప్పడం, మళ్ళీ బొబ్బట్ల కంపెనీలతో నేను ఇది ఇచ్చేసుకుని ఒప్పందం చేసుకున్నానని చెప్పి. ఈ రోజు ఎటువంటి కంపెనీలు వస్తుంది? వైజాగ్లో ఉన్న ఇప్పుడు వెయ్యి మెగావాట్లు data data company Google data company కాదు వచ్చేది. ఎటువంటి అటు అటువంటి వస్తే ఎంతమంది ఎంతమందికి ఈ రాష్ట్రంలో లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి.
ఇది ఏంటంటే జనాభాని మీరు ఎన్ని మాయమర్చినా అండి, గత ప్రభుత్వం జనాభా ఎవరు కూడా ఆ మాయ మాటలకి ఈసారి పడరు.
అంటే అన్న, మరి ఏదైతే ఈ రోజున హిందూపురంలో జరిగిన సంఘటన, వైసీపీ ఇన్ఛార్జ్ హస్బెండ్ గారు అతను టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు? టీడీపీ వాళ్ళు కూడా పార్టీలను ధ్వంసం చేశారని, లేదా వైసీపీలో వాళ్ళందరూ కూడా మాట్లాడతాం కానీ, ఓ పక్కన అంబటి రాంబాబు కూడా బాలకృష్ణ అందరికీ ఇక్కడ అందరికీ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం కానీ, దీని అందరినీ మనం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అక్కడ ఉన్నటువంటి హిందూపురం హిందూపురంలో మరి అక్కడ ఉన్నటువంటి నాయకులు, లోకల్ నాయకులు రెచ్చగొట్టేటట్టుగా వీళ్ళు మాట్లాడి, ఆ రెచ్చగొట్టే విధానం విధానం మాట్లాడినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన కార్యక్రమానికి మీరు దాన్ని ఇచ్చేసి మాట్లాడిన మాట మాట్లాడకూడదు. అదే రకంగా మరి మీరు గవర్నమెంట్ మరి మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి రాష్ట్ర ఆఫీస్ మీద మీరు ధ్వంసం చేసినప్పుడు మరి అది కరెక్ట్ ఎలా ఎలా మీరు అనుకుంటారు? కాదు కదా. అక్కడ ఉన్న లోకల్ సమస్య వల్ల జరిగిన విషయం. అంబటి రాంబాబు గారు వచ్చేసి బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి. ఏ ఫస్ట్ మీ అదుపులు మీరు నోరు అదుపులో పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అలాగా ఇదవరగా ఇది మీరు సరిగ్గా ఉండి మీరు సరిగ్గా లేకుండా ఏదో ఒకటి మొత్తం దాడులు జరుగుతున్నాయి అది ఇది అని చెప్పంటే chandrababu నాయుడు గారే కనుక దాడులు చేయమనో లేకపోతే అటువంటి ఉసుగలిపే మనిషి అయితే కనుక ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక వైసీపీ ఆఫీస్ అనేది ఉండేది కాదు, ఒక జెండా ఉండేది కాదు, ఒక దెమ్ము ఉండేది కాదు. అయితే chandrababu నాయుడు గారు ఆ సంస్కృతిని ప్రోత్సహించరు. మనం చూసాం మొన్న
అంటే అన్న, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద స్పందిస్తూ ఈ రోజున రాక్షస పాలన నడుస్తూ ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అందుకే టీడీపీ వాళ్ళు పార్టీ వైసీపీ కార్యాలయం మీద ధ్వంసం చేశారని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం కానీ ఎలా చూడొచ్చు అంటారు?
ఎవరిది రాక్షస పరిపాలన? జగన్ రాక్షస పరిపాలన. నువ్వు రాగానే ప్రజావేదిని కూల్చావు, ప్రజలకు ఉపయోగపడదని పోనీ దాన్ని వేరేగా వాడుకున్నావా? పేద ప్రజలు తినే అన్నా క్యాంటీన్ తీసావు, ఇసుక ఇబ్బంది పెట్టావు, నీది విధ్వంసం పాలన. ఏదైతే కనుక chandrababu నాయుడు గారు చేద్దామని వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనుకున్నారో అవన్నీ కూడా విధ్వంసం చేసుకుంటూ వచ్చావు. అసలు ఈరోజు నీకు విధ్వంస పాలన కాబట్టే ఈ రాష్ట్రం నీకు పదకొండు సీట్లు ఇచ్చింది. నీది విధ్వంస పాలన ఇప్పటికైనా సరే తెలుసుకుంటే ఈ తప్ప నీ సీట్ అని నీకు మిగిలిద్ది.
Thank you.